రీజనల్ రింగ్ రోడ్ ఎలైన్మెంట్ తక్షణమే మార్చాలని MLC నెల్లికంటి సత్యం డిమాండ్ చేశారు. ట్రిపుల్ ఆర్ నిర్మాణంతో చిన్న సన్నకారు రైతులు నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు యాదాద్రి జిల్లా చౌటుప్పల్ ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నాకు దిగిన నిర్వాసితులకు సంఘీభావం తెలిపారు. ఓఆర్ఆర్ నుంచి అరవై కిలోమీటర్ల దూరానికి ఎలైన్మెంట్ మారుస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చిన కాంగ్రెస్ మాట నిలబెట్టుకోవాలని కోరారు. ఈ మేరకు రైతులతో కలిసి చౌటుప్పల్ ఆర్డీఓ శేఖర్ శేఖర్ రెడ్డికి వినతిపత్రం సమర్పించారు. అనంతరం రైతు సంఘాల నాయకులు నిర్వాసితులతో కలిసి జాతీయ రహదారిపై ధర్నాకు బయలుదేరారు. పోలీసులు రైతులను అడ్డుకోవడంతో జాతీయ రహదారిపై ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ తమ భూములు ఇవ్వబోమని, తప్పనిసరి భూసేకరణ చేస్తే ప్రత్యామ్నాయంగా భూమి ఇవ్వాలని, ప్రస్తుత మార్కెట్ ప్రకారం ధర చెల్లించాలని రైతులు డిమాండ్ చేశారు.
మరి గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక పార్టీ న్యాయబద్ధమైన సమస్య అని చెప్పడం, ఇవాళ మరొక పార్టీ మారినప్పుడు మరి దీన్ని ముఖం చాటేసుకోవడం అనేది ఒక దుర్మార్గమైనటువంటి విధానం. మరి ఔటర్ రింగ్ రోడ్డుకు నలభై కిలోమీటర్లు తీసుకుంటున్నప్పుడు ఎక్కడ కూడా నలభై కిలోమీటర్లు తీసుకుంటందుకు ప్రయత్నం చేయాలి. కానీ మరి కెమికల్ పారిశ్రామికవేత్తలకు మరి ముఖ్యంగా దివిస్ లాంటి మరి కంపెనీకి అనుకూలంగా ఇవాళ పాలక ప్రభుత్వం ఆలోచన చేయడం అనేది దుర్మార్గమైనటువంటి విధానం. పేద రైతులు అనేక మంది ఎకరము అరెకరం ఉన్న రైతులు పూర్తిగా భూ నిర్వాసితులై మరి తీవ్ర ఇబ్బందులకు గురైతా ఉండ్రు. అందువల్ల ఇవాళ దివిస్ లాంటి కంపెనీకి ఉపయోగపడే విధంగా మార్చినటువంటి అలైన్మెంట్ ని ఎట్టి పరిస్థితుల్లో ఈ రైతాంగం ఒప్పుకోదు. వెంటనే ఇవాళ మరి ఎక్కడైతే అది మహబూబ్నగర్ కావచ్చు, అదేవిధంగా గజ్వేల్ కావచ్చు, ఎక్కడైతే ఒక న్యాయ పద్ధతులలో సక్రమంగా నలభై కిలోమీటర్ల వరకు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా భూములు కోల్పోతున్నటువంటి రైతులకు భూమి ఇవ్వాలి. మరి నిజంగా మా మరి భూములు కోల్పోయే వాళ్ళు కూడా సంతోషంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి తప్ప ఈ రకంగా వాళ్లకు మరి దుఃఖాన్ని మిగిలిచ్చి కొంతమందికి లాభం చేకూర్చే విధానాన్ని తీవ్రంగా సిపిఐ పార్టీగా శాసన మండలి సభ్యులుగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం.